Choppadandi నియోజకవర్గం ఎమ్మెల్యేగా రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం కోరుట్లపేట ముద్దుబిడ్డ medipally satyam గెలుపొంది మొదటిసారిగా తాను పుట్టి పెరిగిన గడ్డ కోరుట్లపేటకు రావడం పట్ల గ్రామస్తులు, తన మిత్ర బృందం, వివిధ గ్రామాల ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం కృతజ్ఞత సభను ఏర్పాటు చేసి శాలువాతో సత్కరించి పుష్పగుచ్చాలతో అభినందించారు. కాగా choppadandi mla medipally satyam సోదరుడు కోరుట్లపేట గ్రామానికి సర్పంచ్గా తన సేవలను అందిస్తున్నాడు. ఈ సందర్భంగా medipally satyam మాట్లాడుతూ తాను పుట్టి పెరిగిన ఊరిని జన్మలో మర్చిపోనని, ఎవరికి ఏ ఆపద వచ్చినా వెన్నంటూ ఉంటానని, నా ఈ నియోజకవర్గం కాకుండా నేను పుట్టి పెరిగిన ఊరికి సేవ చేస్తానని ఈ సందర్భంగా ఆయన గ్రామ ప్రజలకు తెలియజేశారు. ఒక నిరుపేద రైతు కుటుంబంలో పుట్టి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయి ప్రజాసేవకే తన జీవితాన్ని అంకితం చేసి ప్రజా సమస్యలే తన ధ్యేయంగా భావిస్తూ చొప్పదండి నియోజకవర్గం ప్రజల కష్ట సుఖాలలో పాలు పంచుకుంటూ ప్రజల మధ్యలో ఉన్నాడు. ఈసారి జరిగిన ఎమ్మెల్యే ఎన్నికల్లో అత్యంత మెజారిటీతో గెలవడం పట్ల చాలా సంతోషంగా ఉందన్నారు.
ఏమిచ్చినా తీరునో ఈ రుణం, ఏమిచ్చినా తీరునో ఈ రుణం.
నా జీవితం ప్రజల సేవ చేయడమేనని, ప్రజల కష్ట సుఖాలలో పాలు పంచుకుంటానని ఈ సందర్భంగా ఆయన అన్నారు.
మరి ఈ యొక్క గొప్పైనటువంటి ఆత్మీయ అభినందన సత్కారం అంగరంగ ఎమ్మెల్యే మరియు రూప వారి సమక్షంలో తల్లిదండ్రులైనటువంటి మేడిపల్లి భూపాల్ లక్ష్మి చాలా గొప్పగా సన్మానించబడుతున్నారు.
ఈ కార్యక్రమంలో కోరుట్లపేట గ్రామ సర్పంచ్ మేడిపల్లి దేవానందం, మిత్ర బృందం, ఎల్లారెడ్డిపేట మాజీ ఎంపీటీసీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఊర్గు బాలరాజు యాదవ్, ఎల్లారెడ్డిపేట నియోజకవర్గ పంచాయతీ ఉప సర్పంచ్ పోగు లలిత యాదవ్, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు ఎస్కే గౌస్, జిల్లా కార్యదర్శి వంగ గిరిధర్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు దొమ్మాటి నర్సయ్య, మండల అధ్యక్షులు సత్తి లక్ష్మారెడ్డి, బొగ్గు కృష్ణమూర్తి, వివిధ గ్రామాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామస్తులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వారికి మనందరి యొక్క కరతాళ ధ్వనులు మరి ఆ యొక్క ఎమ్మెల్యే గారి యొక్క ఎమ్మెల్యే గారికి తల్లిదండ్రులకు ఆశీస్సులు ఇంకా చాలా గొప్పగా ఉండాలని, మరి తల్లిదండ్రులే కాక మన గ్రామ ప్రజల యొక్క ఆశీస్సులు ఉండాలని హృదయపూర్వకంగా వేదిక ఆహ్వానిస్తుంది.
నాకు జన్మనిచ్చిన కోరుట్లపేట గడ్డ మీద అడుగుపెట్టినందుకు అది కూడా మామూలు కాదు. చొప్పదండి నియోజకవర్గ ఎమ్మెల్యేగా కోరుట్లపేట గ్రామం మీద అడుగుపెట్టినందుకు చాలా గర్వంగా ఉంది. నాకు జన్మనిచ్చింది కోరుట్లపేట, నాకు రాజకీయ జన్మనిచ్చింది చొప్పదండి నియోజకవర్గం. ఈ రెండింటిని నా జీవితంలో ఎప్పుడు నేను మర్చిపోలేను. ఈ గ్రామంలో బాల్యం నుండి నేటి వరకు ప్రతి సందర్భంలో ఒకటవ తరగతి నుంచి ఇలా పిహెచ్డి వరకు, ఇవాళ ఎమ్మెల్యే అయిన వరకు ప్రతి ఒక్కరు అనేక రక అనేక మంది అనేక రకాలుగా నన్ను వెన్ను తట్టి ప్రోత్సహించిన ప్రతి మిత్రునికి, ప్రతి ఈ ఊళ్ళో ఉన్న ప్రతి గ్రామస్తునికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా.
ఈరోజు నేను క్యాజువల్గా, ఎందుకంటే నెల దాటిపోయింది ఎమ్మెల్యే వచ్చి, నేను ఒక్కడినే వస్తా, మా అమ్మ నాన్నల ఆశీస్సులు తీసుకోవాలి, మా ఊరికి రావాలనుకున్నప్పుడు ఎల్లారెడ్డిపేట నుంచి ఇప్పటి వరకు ఇక్కడ దాకా అడుగు అడుగున ఈ మండలానికి చెందినటువంటి మండల ప్రజానీకం, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, బొప్పాపూర్ గ్రామానికి చెందినటువంటి మిత్రులు, మన కొరట్లపేట గ్రామానికి చెందినటువంటి మిత్రులు, గ్రామస్తులందరూ, ముఖ్యంగా ఈ కొరట్లపేట ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ గ్రామస్తులందరూ కూడా అడుగు అడుగున స్వాగతం పలికిన మీ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. Choppadandi mla అయినా కూడా ఈ కొరట్లపేట బిడ్డనే నేను. కొరట్లపేటను ఎప్పుడు మర్చిపోయేది ఉండదు. నేను ముఖ్యంగా ఒక సందర్భం ఎప్పుడు మర్చిపోను. నేను రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఓడిపోయి ఒక రోజు ఊరికి వచ్చినప్పుడు అప్పుడే సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి. ఆ రోజు మా మిత్రులంతా మా తమ్ముని సర్పంచ్ పెట్టి పెట్టాలని చెప్పి వచ్చింది. అసలు నిజానికి వారికి అసలు ఈ ఊరు కూడా తెలియదు పూర్తిగా, ఎక్కడో ఉద్యోగం చేసుకునే పరిస్థితి ఉండే. మా మిత్రులందరూ కలిసి సపోర్ట్ చేసి అసలు ఈ గ్రామంలో గతంలో ఎన్నడూ లేనంత మెజారిటీ ఇచ్చి నా మీద అభిమానాన్ని చాటుకున్న ఈ కొరట్లపేట గ్రామ ప్రజలందరూ కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. అది నిజంగా నేను మర్చిపోలేను. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో నేను గెలుస్తా అనుకున్నా, కానీ ఓడిపోయినా. అసలు ఒక నెల రోజులు చాలా బాధలుండే. ఆ బాధ నుంచి ఉపశమనం ఇచ్చింది కొరట్లపేట గ్రామం. అంటే అంతటి అభిమానం నా మీద ఎప్పటికీ ఉండాలని చెప్పి గతంలో ఉంది, భవిష్యత్తులో కూడా ఉండాలని చెప్పి చొప్పదండి నియోజకవర్గంలో ఈ గ్రామం లేనప్పటికీ కూడా ఈ గ్రామాన్ని అన్ని గ్రామాల కంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కువ అభివృద్ధి చేసి చూపిస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారికి నేను అత్యంత సన్నిహితుణ్ణి, తమ్ముడు లాంటి వాడిని. ఖచ్చితంగా ఈ గ్రామం కోసం, నా గ్రామం కోసం, ఈ ఊరు నా నియోజకవర్గంలో లేనప్పటికీ కూడా ఈ గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ, ఇంత పెద్ద ఎత్తున ఇంత పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికిన మీ అభిమానాన్ని నేను గుండెల్లో పెట్టుకొని మీ అభిమానాన్ని ఎప్పుడు మర్చిపోను. నేను బతుకున్నంత వరకు, నా చివరి శ్వాస వరకు, నా కంఠంలో ఊపిరున్నంత వరకు మీరు చూపించిన అభిమానాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోనని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, ఇంతటి జర్నీలో నేను రుణపడాల్సింది మా అమ్మ నాన్నకు, ముఖ్యంగా నా భార్యకు ఆమె ఉద్యోగం చేసుకుంటూ కూడా అసలు చాలా ఇబ్బంది ఉన్నప్పుడు కూడా
సరే సరే.
ఆమె ఏటీఎం నాకు ఇచ్చి నన్ను ఎంతో ప్రోత్సహించి నా అర్ధాంగి రూపాదేవి గారికి ప్రతి మగాడి విజయం వెనుక ఒక ఆడ ఉంటున్నట్టు నా విజయం వెనుక పూర్తిగా మా ఆవిడ సపోర్ట్ ఉంది, నా తల్లిదండ్రుల సపోర్ట్ ఉంది, మా సోదరుని సపోర్ట్ ఉంది, మా గ్రామస్తుల సపోర్ట్ ఉంది. నేను నిజంగా చాలా గర్వంగా ఫీల్ అయితే ఒక అదృష్టవంతునిగా. నాకు మంచి స్నేహితులు ఉన్నారు. నా స్నేహితులు కూడా ఏ రోజు కూడా నన్ను డిస్కరేజ్ చేయకుండా ప్రతి ఒక్కరు నన్ను ఎంకరేజ్ చేసి ఖచ్చితంగా నువ్వు విజయం సాధిస్తావని చెప్పి వెన్ను తట్టిన ప్రతి ఒక్కరు కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా నేను హృదయపూర్వక కృతజ్ఞతలు.